Tirumala పాదయాత్రకు బయలుదేరిన వెంకుపాలెం తెలుగు యువత కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలం వెంకుపాలెం గ్రామ తెలుగు యువత ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి విజయం సాధించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అలాగే దామచర్ల సత్య గారి సహకారంతో కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులుగా డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ఎన్నికైన సందర్భంగా వెంకుపాలెం గ్రామ ప్రజలు తిరుమల వెంకటేశ్వర స్వామికి పాదయాత్ర మొక్కులో భాగంగా ఈరోజు వెంకుపాలెం గ్రామంలో పాదయాత్రను పొన్నలూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు హనుమోలు సాంబశివరావు మొదటగా రామాలయంలో పూజలు నిర్వహించి అనంతరం జెండా ఊపి ఈ పాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు కర్ణా కోటిరెడ్డి, గుమ్మల వెంకట్రావు, మండవ మురళి, పల్లపోతు రమేష్ మరియు వెంకుపాలెం గ్రామ నాయకులు మలినేని వెంకటేశ్వర్లు, మాదాల కోటేశ్వరరావు, సుబ్బరామయ్య, ముప్పరాజు చిన్న నరసింహం, మాదాల ప్రసాద్, తానికొండ మహేంద్ర, మాదాల శ్రీను, జాజుల మల్లికార్జున, అర్ధాకుల మాలాద్రి, మాదాల నరేష్ కార్యకర్తలు, మహిళలు పాల్గొని తెలుగు యువత నాయకులను పాదయాత్రకు పంపిన వెంకుపాలెం గ్రామస్తులు. ఈ పాదయాత్రలో పాల్గొన్న తెలుగు యువత సభ్యులు మాదాల ప్రసాద్, తానికొండ మహేంద్ర, మాదాల నరేష్, చెరుకూరి చంద్రశేఖర్, ముప్పరాజు బాలకృష్ణ, మాదాల మహేష్, ముప్పరాజు మహేంద్ర, గొర్రపాటి కోటేశ్వరరావు, ముప్పరాజు పవన్, తాటికొండ మణివర్ధన్, తాటికొండ మదన్, చెరుకూరి హరికిరణ్ ఈ పాదయాత్రలో పాల్గొన్నారు.
ఆ, అంతే. కొబ్బరికాయ ఒకేసారి కొట్టే కొడితే ఇక్కడ.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్త.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.